కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే పదవి నాకు చెప్పుతో సమానమన్న నాయకుడు ఈరోజు మళ్ళా నేను కాంగ్రెస్ పార్టీలకు వస్తా, కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా పనిచేస్తా, నాకే పదవి లేకున్నా పర్లేదు, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉండా అని పొద్దున్న నుంచి కథనాలు రావడం జరుగుతూ ఉన్నది. ఆయనను కాంగ్రెస్ పార్టీ తీసుకున్నదంటే కూడా మేము నమ్మడం లేదు. కానీ ఆయన చేసిన పనులేంటిదో ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఒక విలువ లేని పార్టీలో ఉండి అల్లనే చెల్లని రూపాయి నోటు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చెల్లుతుందా అని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళే కనీసం దిక్కుమొక్కు లేకుండా పదవి ఇచ్చి ఈరోజు ఆయనకు ఒక సీఎంను కలిసే అవకాశం కూడా ఆ పార్టీ ఇవ్వని పార్టీలో ఉండి ఆ పార్టీ కోసం మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లో పనిచేసి కడియం శ్రీహరి కోసం, పల్లా రాజేశ్వర రెడ్డి కోసం పనిచేసి ఈరోజు ఆ పార్టీ ఓడిపోగానే కాంగ్రెస్ పార్టీలకు వస్తా అంటాడు. ఎందుకయ్యా నువ్వు కాంగ్రెస్ పార్టీలకు వచ్చేదని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఆయన చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి, ఆయన పైన ఈరోజు ప్రతి ఊరు నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడానికి దళితులు ముందుకు వస్తా ఉన్నారు. దాదాపు పది కోట్ల రూపాయలు వసూలు చేసారు మీ నాయకులు. అన్ని గ్రామాలలో కూడా ఒక్కొక్క గ్రామంలో పదిహేను లక్షలు ఇరవై లక్షల రూపాయలు కట్టాల్సినది ఉంది. వాటన్నిటికీ తప్పించుకోవడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు వస్తానని అంటున్నావు. ఆ కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఇది అధికారం రాగానే మళ్ళా అధికారం కోసం ఇళ్ళకొచ్చి వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి డబ్బులు దోసుకున్నావు. దళిత బంధు అని చెప్పినావు. దళిత బంధులో ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేసినారో మీరు మీ నాయకులు తెలుసు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసి నిన్ను గెలిపిస్తే కేవలం రెండు సంవత్సరాలకే ఈ కాంగ్రెస్ పార్టీ కాదు, నేను నేను ఉద్యమకారుణ్ణి, టిఆర్ఎస్ పార్టీని టిఆర్ఎస్ పార్టీలకు పోతున్నా అని అందరినీ హైదరాబాద్ దాకా తీసుకుపోయి నువ్వొక్కనివే పోయి ఆ రోజు కేసీఆర్ సమక్షంలో పార్టీలో జాయిన్ అయినావు. మరి కాంగ్రెస్ కార్యకర్తలు ఆదుకున్న దాఖలాలు లేవు. ఇందిరా నాయకత్వంలో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ కు ఊపొచ్చింది. ఊపొచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము అధికారంలోకి వచ్చినామని సంతోషం ఫీల్ అయ్యే లోపలనే మళ్ళా ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తా, నేను టిఆర్ఎస్ కు రాజీనామా చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అంటాడు. రాజయ్య, ఇక్కడ నీ అవసరం మాకు లేదు.
ఆల్రెడీ నువ్వు చెల్లని నాడాను, ఇక్కడ నువ్వు చేసిన పనులు ఎట్లాంటి మొత్తం స్టేట్లోనే హైలైట్ అయింది. నీ పేరు ఒక ఎల్కేజీ పిల్లగాన్ని అడిగినా కూడా చెప్పే పరిస్థితి ఉంది. నువ్వు వచ్చి మా కార్యకర్తలను కానీ మా పార్టీని నాశనం చేసే పని చేయకు నాయన. దయచేసి నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఆ పార్టీలోనే ఉండు, లేదంటే ఇంట్లో సపరేట్గా పండుకో. కానీ నువ్వు మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అంటే మాత్రం మేము అడ్డుకుంటాం. ప్రతి గ్రామంలోకి వెళ్ళి కూడా కనీసం వంద మంది తయారై నిన్ను అడ్డుకుంటానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు నీ అవసరం మాకు లేదు. నువ్వు ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు. అక్క అన్నట్టు నువ్వు అన్నట్టు ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు వచ్చి ఇవాళ నువ్వు ఇందిరక్కని గెలిపిస్తే నీ రిలేషన్ పరంగా ఇలా గౌరవం ఉండు, మీకు రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా ఇంకేమైనా అవకాశం కల్పించేందుకు మీ కాంగ్రెస్ పార్టీ ముందుండు. ఎలక్షన్లలో కడియం సిఆర్ తో పనిచేసి ఇందిరక్క గారిని ఓట ఓటమి పాలు కావడానికి కారణం నువ్వు. జనగంలో ఇవాళ సీటు ఆడ ముద్దిరెడ్డి యాదవ్ ముద్దు ఆయన ఓడి ప్రతాప్ కొమ్మూరి ప్రతాప్ ఓడిపోవడానికి కారణం ఎమ్మెల్యే గారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్న ఎమ్మెల్యేలను కొట్టి ఇప్పుడు మళ్ళా మా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏం నాశనం చేద్దామని తయారు చేస్తున్నావు? మళ్ళా ఏ రాసలీలు ఎవరికి పెడతావు? ఇక్కడ ఉన్న మా అక్కలు చెల్లెలు ఎవరు వచ్చినా కూడా కొంత గౌరవం ఉండేది పార్టీలో మాకు. ఇప్పుడు నువ్వు వస్తే మా ఉన్న ఆడపడుచుల గౌరవం, మా నాయకుల గౌరవం, మా పార్టీ గౌరవం ఏం చేద్దామని ఉన్న పార్టీని ఇక్కడ నాశనం చేద్దామని వస్తావా? లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్ లో పార్టీని మడగం లేకుండా చేద్దామని వస్తావా? ఏ కుట్రను పెట్టుకొని ఏ రాజకీయంగా ఏ ఎవరైనా బలోపేతం చేస్తే టీఆర్ఎస్ పార్టీలో కుట్రలో భాగంగా మా పార్టీలోకి వచ్చి ఏమైనా విచ్ఛిన్నం చేస్తానికి కుట్రలు చేస్తానికి చేస్తాను అన్నట్టుగా మాకు అర్థమవుతుంది. దయచేసి రాజయ్య గారు, మీకు వంద ఓట్లు పడే పరిస్థితి కూడా లేదు. మిమ్మల్ని నియోజకవర్గంలో ఒక్కొక్క నియోజకవర్గంలో మొన్న ఒకవేళ ఎలక్షన్ల ముందు కడియం సిఆర్తో తిరిగితే దళిత నాయకులు నేను మిమ్మల్ని ఎంబడి పడి ఊళ్ళలోకి రాయకుండా ఎలా కొడతారనే మీరు ఘన్పూర్ నియోజకవర్గంలో తిరగకుండా జనగాంలో తిరిగిళ్ళు. రేపు మీరు ఇక్కడికి వచ్చినా కూడా ఇదే దళిత నాయకులుగా మేమే ఇన్ఛార్జిగా తీసుకుంటాం. మీరు ఎక్కడ తిరిగినా కూడా మా దళిత బిడ్డలకు డబ్బులు ఇవ్వాలి, దళిత బిడ్డలకు న్యాయం అన్యాయం చేసి కాబట్టి వాళ్ళకి న్యాయం చేసేదాకా నీ ఎంబడి పోరాటం పడతాం. దానికంటే ముందుగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు మేము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అవకాశం ఇచ్చే రూల్సే లేదు. ఎందుకంటే ఇక్కడ నియోజకవర్గం స్ట్రాంగ్ గా ఉంది.